హాయ్ ఎవ్రీవన్, ఈరోజు గోధుమ పిండితో కేక్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్లోకి వన్ కప్పు షుగర్ తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను కాబట్టి కలర్ ఆ విధంగా ఉంది. దానిలోకి వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. మనం నార్మల్గా ఆశీర్వాద్ పిండి ఉంటుంది కదా, అది తీసుకుంటే సరిపోతుంది. అందులోకి హాఫ్ కప్ వచ్చేసి పాలు యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ కాచి చల్లార్చిన పాలు అనమాట. ఇందులోకి టూ ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. దానిలోకి వన్ స్పూన్ వచ్చేసి స్మాల్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. వంట సోడా కాదండి, ఇది బేకింగ్ సోడా. అండ్ చిటికెడు ఉప్పు. అందులోకి వన్ ఫోర్త్ కప్ వచ్చేసి రిఫైన్డ్ ఆయిల్ అనమాట. నార్మల్గా వేరుశనగ నూనె అలా కాకుండా రిఫైన్డ్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఫ్రీడమ్ కానీ అలా యూజ్ చేయాలి. తర్వాత ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంది. కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి మనం ఇందులో కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా నేను కేక్ మౌల్ తీసుకొని దాన్ని డస్టింగ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ని మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ బౌల్కి వచ్చేసి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసేసి గోధుమ పిండి వేసుకొని ఈ విధంగా డస్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా మొత్తం ట్యాప్ చేసుకున్న తర్వాత పైన మనకి ఇష్టం ఉన్న నట్స్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకోకుండా నో ప్రాబ్లం, మీ ఆప్షనల్ అనమాట అది. ఈ విధంగా మొత్తం ట్యాప్ చేసేసుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నటువంటి కుక్కర్లో పెట్టేసుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి. కుక్కర్కి మనం లిడ్ క్లోజ్ చేసేస్తాం కదా, దానికి విజిల్ అస్సలు పెట్టొద్దండి. విజిల్ లేకుండా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే కేక్ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయి ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Thirty minutes తర్వాత చూస్తే ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా పోక్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా కేక్ రెడీ అయిపోతుంది.